హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసు రెసిపీ చూపించబోతున్నాను. ఇది అన్నంలోకైనా, రాగి సంకటిలోకైనా లేదా బిర్యానీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. నాటుకోడి కర్రీ చేసుకున్నప్పుడు రబ్బర్లా సాగకుండా సాఫ్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం వన్ కేజీ నాటుకోడి తీసుకోవాలి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్టించుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత చివరిలో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు నీళ్ళలో ఉంచేసేయాలి. పది నిమిషాల తర్వాత వాటిలో నుంచి తీసి ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక ఇంచి దాల్చిన చెక్క, లవంగము, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం కర్రీలోకి ఒక స్పెషల్ మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక ఏడెనిమిది కొబ్బరి ముక్కలు లేదా కొబ్బరి పొడి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ఈ టైంలోనే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి నేను ధనియాలు వేసుకోవటం లేదు. ధనియాల పొడి ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఏడెనిమిది జీడిపప్పు వేసుకొని మనం ఫ్రై చేసుకున్న మసాలా అంతా వేసుకోవాలి. ఈ మసాలాని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈలోపు మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక రెండు టమాటాలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ని బాగా వేయించుకోవాలి. నాటుకోడికి ముక్కని కాసేపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ముక్క రబ్బర్లా సాగకుండా ఉంటుంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో నుంచి నీళ్లు ఊరేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చికెన్లో నుంచి నీళ్ళంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. Chicken almost sixty to seventy percent వరకు కుక్ అవ్వాలి. ఒకసారి చెక్ చేసుకోండి. మీకు చికెన్ ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలాను అంతా కూరలో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారము అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పొడి కారం వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం అంతా ముక్కకు బాగా పడుతుంది. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో hundred to one fifty M L వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు కారము సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు చాలేదనిపిస్తే ఇంకొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి.
నాటుకోడి కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. మీకు ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది అనిపిస్తే దీనిలో చివరిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకొక రెండు విజిల్స్ వరకు కుక్ చేసుకోండి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, కారం కారంగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. మేమైతే దీన్ని రాగి ముద్దతో కాంబినేషన్గా తిన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా రాగి ముద్ద నాటుకోడి పులుసు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.